ఇక మల్లెలు పూసే మల్లెలు వేసే ఓ గుమ్మడి మల్లెల కావాలి ఓ గుమ్మడి. ఇక మల్లెలు పూసే మల్లెలు వేసే ఓ గుమ్మడి మల్లెలు కావాలి ఓ గుమ్మడి. ఇక మల్లెల కావాలేవా ఓ గుమ్మడి మహారాజు మల్లయ్య ఓ గుమ్మడి. రేగులు పూసే రేగులు వేసే ఓ గుమ్మడి రేగుల కావాలి ఓ గుమ్మడి. రేగుల కావాలేవా ఓ గుమ్మడి రేణుక ఎల్లవ్వ ఓ గుమ్మడి. ఆవులు ఉట్టే ఆవులు విరిగే ఓ గుమ్మడి ఆవులు కావాలి ఓ గుమ్మడి. ఆవుల కావాలి ఓ గుమ్మడి గోపాలకృష్ణుడు ఓ గుమ్మడి.
గోవుల కావాలంటే గోపాల
మరి ధన ధనం అంటూ వాడు చూడు మరి బర్రగాస పోరాల దగ్గరికి వచ్చానా? ఓ అయ్యో ఓ అయ్యా
మలుపుపోరా.
మలపాక మలపాక
అరే మలుపురా.
మరగొట్టు పోతున్నట్టు.
అరే పోతున్నాయిరా బర్రాడు పోతున్నాయిరా, చేలో పోతా వచ్చేలో పోతాను.
ఓ అయ్యా
పోరా మలుపు పోరా.
ఓ అయ్యా
అరే మలుపు పోరా లేచి
ఏంది వీడు మళ్ళీ ఏంది వీడు అయ్యా అన్న సప్పుడు చేస్తుంది.
పోరా. అరే ఆ దునపుత్రాడు పోతానే పోరా, చేలో పడతావా? పటేల్ మంచోడు కాదురా.
పటేల్ మంచోడు కాదు.
అరే పోరా ఈడు మలుపు మలుపు మలుపు.
ఓ అయ్యా
ఎవడు అయ్యా అయ్యా అంటాడు, ఎవడు కావచ్చు కొద్దిగా నువ్వు
ఈడు ఎవడు? అరే ఏందిరా అయ్యా అంటే నాకు పుట్టావరా బచ్చది.
ఓ అయ్యా ఓ అయ్యా ఓ నీ వాజైతే నాయన అయ్యా అన్నందుకు.
అయ్యో మీ మాట మీ మాట్లాడుకుంటా అంటే అయ్యా అయ్యా అంటాను. అరే నాకేమన్నా పుట్టావరా నువ్వు?
ఓ పెద్దయ్యా
అరే పెద్ద అంటే నా చిన్నయ్య కొడుకు నా తమ్ముని కొడుకు నువ్వు?
వీనికి ఏమని చెప్పాలి వీనికి?
ఓట
ఓ అన్నా,
అన్నట్టు మనం అన్నదమ్ములు ఆరేమన్నా ఒక తల్లి పుట్టి ఎవరా మనం?
ఓ తమ్ముడా,
తమ్ముడు ఒక తల్లి పుట్టి ఎవరా మనం? ఏమన్నా మామ అమ్మ మంచిది.
ఓ మామ,
మామ అంటే నీ బిడ్డని ఎప్పుడు ఇచ్చిండ్రా నీకు?
ఓ అమ్మా, వీడు ఏదన్నా వచ్చా అంటాను వీడు.
ఏయ్ అమ్మ బావ అంటే నా చెల్లిని ఎప్పుడు ఇచ్చిండ్రా నీకు?
ఓ బావా, ఓ బామ్మారిది
బామ్మ అంటే నీ చెల్లి నాకు ఇచ్చి ఎప్పుడు ఇచ్చినవారు నువ్వు?
ఏమి మరి అయ్యా, మరి నీ పేరేం పేరే మరి?
ఏయ్ మనిషివి కాదురా నువ్వు.
ఎందుకు
ఏమన్నా మా ముచ్చట మాట్లాడంటే ఇమాందారితో మాట్లాడవారా?
ఎట్లా మాట్లాడాలి మరి?
మొత్తం భీమాతో మాట్లాడతారా పోషుడికే?
నా మాట ఏంటయ్యా?
ఏయ్
ఓ
మరి ఏ మాట అన్నా కానీ దానికి వంకలు పెడుతుంది.
మరి ఏమని పిలవాలా మరి నిన్ను?
మరి ఏ పేరు నీ పేరు?
నా పేరా తలుగు బుచ్చయ్య.
ఓ అమ్మ, చక్కని పేరు నీది. ఈ రాజా మీద ఎవరుకున్నది నీ పేరు?
అను
తలుగు ముచ్చయ్యా.
I love you.
ఏందే భయమచ్చి నువ్వు? నేను మొగోళ్ళు నేను. ఏ తలుగు బుచ్చయ్య అంటే నాకు తలుగుతా నేను.
అరే
నీ పేరు అని నీ పేరు పెట్టి పిలుస్తానా?
మా ఇంటి పేరు తలుగోళం, నా పేరు బుచ్చయ్య.
అందుకని నీకు ఆ పేరు పడ్డట్టున్నాయ్యా.
అదిగో మనగా మండల ఆఫీసర్లో నాది తలుగు బుచ్చయ్య అనే ఉంటుంది. అదిగో మనగా పింఛన్ ఇచ్చే పైసల కాడ కూడా తలుగు బుచ్చయ్య అంటేనే ఓ అంట. మండల ఆఫీసర్లో కూడా తలుగు బుచ్చయ్య అని పేరు ఉంటుంది. ఎక్కడైనా కానీ నా పేరు తలుగు బుచ్చయ్య అంటేనే ఓ అంట.
మరి నా పేరు నువ్వు అడగవా?
నీ పేరుతో నాకేం అవసరం రా?
ఏ ఒకసారి అడిగా రాదు.
చెప్పు రాదు మరి నువ్వే.
నా పేరు నూకులింగయ్య.
అమ్మో మంచిగా బిడ్డ.
నా పేరు నూకులింగయ్య.
అరే నువ్వు చూస్తే చిన్నగా ఉన్నావు, ఏమో గింత పోరనివి, పొట్టి పిల్లానివి, పొట్టి గీసుకేవు నువ్వు. అదిగో మనగా ఎంత ముద్దుకున్నావు, ఎక్కడికి పోతా ఉన్నావు బిడ్డ నువ్వు?
నేనా? మేము మా అన్న నేను ఈ ఊరికి వచ్చేది. ఇది మేము మా అన్న నేను కాశీ అనుకుంటాను. ఇది ఏ ఊరయ్యా ఇది? మా అన్ననేమో దొరకొండ అంటాను, నేనేమో కాశీ అంటాను.
అరే మీకు ఇద్దరి పందాలు పడ్డాయి.
మాకు మా చెరొక్క బీరు పందెం పడ్డది మాకు.
మీ అన్న కాశ దొనకొండ అని మీ అన్న అంటాడు, నువ్వో కాశ నువ్వు అన్నావు.
నేను కాశీ మళ్ళా.
అరే నీ మాట గెలిచిందిరా.
ఎందుకు కాశీ లేదు?
దండివాని నువ్వు, అందుకే నీ మాట గెలిచింది.
నేను ఎక్కడ పోయినా దండి వాళ్ళేనే.
అరే ఇది మనగా కాశీ కాదు, ఇది దొనకొండ కాదు, ఇది నడికొద్దున మనగా ఇది కళ్యాణ ఊరు బిడ్డ.
ఏంది కళ్యాణం?
కళ్యాణ ఊరు, అది ఒక పంచేడు లింగాల పర్వ కళ్యాణం.
ఇది కళ్యాణం అంటే మా అన్న మాట గెలవలే,
అవును, నీ అన్నమాట అది కాశీ కాదు.
మా అన్న మాట గెలవలే, నా మాట
ఇగో నువ్వన్నది కాశీ కాదు, నీ అన్నది దొనకొండ కాదు, ఇది కాశీరా, ఇది కాశీ కళ్యాణం.
కాసా ఇది.
కళ్యాణం కాశీ కాదు, ఇది కళ్యాణం.
ఇక మా అన్న దగ్గర పోతాను, మా అన్న దగ్గర పోతానని ఏ తీర పోతాను?
ఇందిరా నువ్వు పోయిన సంగతి ఏందిరా?
ఇది కాశీ కాదట, ఇది దొనకొండ కాదట, నట్ట నడవ కళ్యాణం అట, నట్ట నడవ కళ్యాణం అట.
ఏంటిదిరా? ఇంకేంటిది? ఏంటంటిరా?
ఓరి పాప ముండ కొడుక, ఓరి బడ్డు ముండ కొడుక, ఓ బాడుక ముండ కొడుక, ఓ మాయరంకులోడా,
నీ వాంఛన అయితే నాయన. ఓ
అరే ఇంత కోపం ఎందుకు వచ్చింది?
ఓ చిత్రంకులోడా,
అయ్యో వాడు ఒక దెబ్బగా నువ్వు బెదిరించే వరకు వాడు బొడ్డు ఉండ పోతే వాడే.
అల్లా
ఏంద్రా ఇదేంటి ఏం మినుకుంటున్నావు రా మొత్తం ఇడుతున్నావు మొత్తం.
అయ్యో రామా, ఏడవక ఏడవ బిడ్డ, ఏడవక, పిండుకో పిండుకో పిండుకో.
నాకు మొత్తం నాకు పియ్యొక్కుతుంది
పైరా పై అనుకుతాంది.
నా పైపు అన్న.
అరే ఏమో ఇడతా మెడకాయ ఇడతానో ఏంటిదిరా అది?
ఇది ఏమంటానవా, నా బొడ్డులో బోడ తప్పాల మొత్తం బోర్ర పడ్డది.
ఏంటిది అది? నీ తెల్లవారుకుంటా
నా పిల్ల వాటిక ముత్త బోర్ర పడ్డది.
బోసిట్కే ఒరే నలుగురు తంగాలడారా, మీ మీద మనవయ్యా, మీ మీద ఒక తుమ్మువయ్యా, వారి నన్ను మనగా నిమ్మలంగా కాశీ తీసుకోపోరా తమ్ముడా. నేనంటే నన్ను నిమ్మలంగా తీసుకువచ్చి మనం చూడు తొనకొండ కూడా తీసుకురాలి.
అవునవును.
మధ్యన కళ్యాణం తీసుకువచ్చారు. ఎప్పుడు అనగా కళ్యాణం పేరు ఎప్పుడు చెప్పారు? ఏయ్ బతిరన్నకు మరి కన్న తల్లి ఒక సిరిదేవి చెప్పిన ముచ్చట యాదిల పడతాందే వల్ల బతిరన్నకు. ఓరి దారుగుంటే జల్లమంటా ఉంది. బతిరన్నకు యాపకాంటి గుండె బెదురుంగ చేయడమంటే వారి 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 ఓ నలుగురు సంఘాలారా, వారి నీకు నాయు కాదు మీకు చేవి కాదు, మా తల్లి పాడవాడ ఒల్లమల శ్రీదేవి ఒక్క నాలుగముండా. ఓరి కొడుకా బతిరన్నాను అనగా కాశీకి నీ సెలవు గాని మధ్యన కళ్యాణం పోకురా, నీకు కర్మాలు పడ్డపడితే ఏ సేదమన్ను పోసేదరాయి పెరుమాళ్ళ కాడి పెద్దమండ పూజించి నీ మీద కొడతా, మూడు బదార్ల కాడు ఒక దుబ్బంత ఎత్తి నీ మీద పోతా కొడుకా, నువ్వనగా కళ్యాణం పోకురా అన్నది. ఓరి దైవమా, నేను అనగా కళ్యాణం శివారు దక్కిన ఎడు ఏసైనా కానీ నీ కళ్యాణం ఒక వచ్చిన కాబట్టి మా తల్లి అన్నట్టుగానే ఏనిచి కర్మాలు ఒక వస్తాయో, నన్ను ఏనిచి ఒక భూతాలు వస్తాయో, ఏనిచి మన రాక్షసులు వచ్చిన ప్రాణం తిత్తయో ఏమో అని చెప్పి ఒక బత్తిరన్న ఏమంటాడు, ఈ కళ్యాణం మీద మన్నువయ్యా, ఈ కళ్యాణం మీద ఒక దుమ్ము అయ్యా, మనం పోయేది ఉత్తరాది కాశీ మాదేవుని కాశీకి, మరి మనం వెళ్ళి పోదాము తమ్ముడా రామారావు, మనం వెళ్ళి పోదాము తమ్ముడా రామారావు, ఉత్తరాది మాధవుని కాశీ రామారావు, పండు ఈ సంఘాల రామారావు, మనం వెళ్ళి పోదాము తమ్ముడా రామారావు.
మనం వెళ్ళి పోదాము తమ్ముడా. పాండ్రా పాండ్రా పాండ్ర, ఇక్కడ ఉంటే మనం దెయ్యాలు భూతాలు తిరుగుతాయి.
అన్నో
పార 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 రారా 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 కాశీ పోదాం రారా, ఇక్కడ ఉండొద్దురా మనం.
యాడికే
వాళ్ళు నడిచి నడిచి కాలువాయ నడవలేక ఎంచవాయ,
కాశీగా?
నడిచి నడిచి కాలువా నడవలేక
నడిచి నడిచి కాలువాయ నడవలేక ఎంచవాయ,
నడవలేవురా నడవలేవురా
కాలు గుంజరా
అన్న కాలు గుంజరా
రెక్కలు గుంజరా నా కాళ్ళు గుంజరా, నా పిక్కలు గుంజరా నా పిచ్చలు గుంజరా.
ఎక్కరానికి గుంజరా ఎక్కరానికున్నా.
ఓ అన్ను
ఏందిరా ఏందిరా ఏమన్నావురా?
ఏమ అన్నా నా పిక్కలు గుంజారే అన్న.
ఇక్కడ ఈ చిన్న వయసులో నీకు పిక్కలు గుంస్తాను ఆయరా?
అన్నా నువ్వేమో మొత్తం గంత బద్ద పూలు అంటున్నావు.
మడవతి మడవతి మడవతిరా.
ఓ అన్న పోతారా పోతారా కానీ మాట పోతుంది కానీ నువ్వు పెద్ద పూలు అంటున్నావు, మేమేమో ఎలక పిల్లలు అంటున్నావు.
అయితే
మా ఈ చిన్న చిన్న కాళ్ళు ఇక్కడికి ఇక్కడ వేసుకుంటా వస్తానా, నువ్వు పెద్ద జాంగ గీడైతే కాల పడుతుంది నీ కాలు.
అయితే ఎకరాని కొండలు ఎక్కువ వచ్చినావా?
ఎక్కరాని కొండలు ఎక్కువ వచ్చి దిగరాని కొండలు దిగి వచ్చి మొత్తం కాలు బాగా కూస్తాయా మీ నడవలేము, మాకు సాధన అయితే లేదు.
తెలియదే.
ఒరే
నువ్వు ఒక్కనివే పో.
ఇగో అన్న అన్న ఇప్పుడు కనుకల వంట కాడికి పోయి మళ్ళీ తువార్చుకుని పోదామంటే చిన్న దూరం ఉందా అనే 12 ఆవిడ దూరం ఉన్నది.
శాంతిలో ఉన్నది.
అగో ఇక్కడ ఇంత పక్కన పెట్టిన 3 గుళ్ళు కనపడతాయి. ఆ గుళ్ళల్లో 4 గడియలు ముడుచుకొని పండుకొని తెల్లారి లేచినాక మనకు ఏ రాజమన్నా మన కాశీకంటే పోదాం కానీ అక్కడ ఏమో గుళ్ళు ఉన్నాయి, ఆ గుళ్ళ కాడికి పోయి పండుకున్నామన్నా.
తమ్మి మరి అట్లయితే నాకెంతో నాకు చాలా సంతోషమాయరా ఓ నలుగురు శిశువులారా. వారి కళ్యాణం మీద మన్ను వయ్యబోతమ్ముడా. ఆ గుళ్ళ కాడికి మనం వెళ్ళిపోయే మాత్రమైతే ఏరిచి కర్మాలు వస్తాయో ఏరిచి భూతాలు వస్తాయో ఓ తమ్ముడా. ఇక్కడి నుంచి మనం చూడు వారి మీరు సంఘాలు ఒక నడవలేరు కాబట్టిగా ఒక ఇద్దరు సంఘాలు వచ్చి చేతులలో కూర్చోండి, నా భుజం మీద కూర్చోండి తమ్ముడా, నిన్ను తీసుకుపోతారా మిమ్మల్ని.
ఓ అన్న ఇవాళ మమ్మల్ని మొయ్యాలంటే నీ తరం అయితే అదే, ఇలా అరిచేతిలో కూర్చోవాలంటే మమ్మల్ని ఆపుతావా అనే, అదిగో మట్ట మీద కూర్చోవాలంటే మమ్మల్ని ఆపుతావా అనే, అదిగో ఎట్టైనా ఆపలేవు.
ఇలా కూర్చోర్రా.
అదిగో మనకు గింత రాజ్యం నుంచి గింత దేశం వచ్చినాం కాబట్టి 4 గడియలు ముఖాము చేసి తెల్లారి పొద్దు పొడిచినాక మనము కళ్యాణం పోదామంటే పోదాం కానీ ఇంతసేపు దాకా మాకు రెక్కలు గుంస్తాయి, నడిచి నడిచి కాళ్ళు గుంస్తాయి, మా పిక్కలు గుంస్తాయి, మాకు మనకు నడుతందుకు ఓపిక లేదు. అగో ఈ నుంచి గంత దూరం రావాలంటే వస్తాం కానీ ఆ గుళ్ళల్లో 4 గడియలు ముడుచుకొని పండుకున్నాక అదిగో తెల్లారి లేచినాక మనం కాశీకి పోదాం కానీ ఆ 4 గడియలు వండుకున్నామన్నా గుళ్ళల్లా.
ఓ దైవమా, జంగాల పోరుకు బతిరల్లు అమ్మా లింగమయ్యా ఏగుతలేడు జరి.
ఇక పోదాంపా ఇక గుళ్ళలకు.
ఆ బత్తిరన్న జంగాల పోరుగు లింగమయ్య ఒక వేగుతలేడు. ఆ విడి చేతుల ఒక భగవంత మరి కొంచెం రానని వీరంటాడు. సరే ఆ దేవుని గుల్ల కాడు నేను ఒక వెళ్ళిపోతా. దేవుడున్న కాడి దయ్యం వస్తుందా? దయ్యం రాదు, ఒక భూతం రాదు, రాక్షసి రాదు. నేనే ఒక వెళ్ళిపోతున్నాను. ఒక బత్తిరన్న నలుగురు ఒక జంగాల తీసుకొని మరి ఒక కళ్యాణ వీర సుమన గుల్ల కాడికి కదిలిపోతాడు భక్తుడు. రామ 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 మరి దేవ మానుభా ఓ రామ ఓ రామ రామ ఒలవుల బతీరన్నా మరి ఒలపుణ్య సారి చూడు. ఓ రామ ఓ రామ రామ ఎర్రటి ఎండాలోన మరి గుమ్మడి పండు వారే. ఓ రామ ఓ రామ అనించి భక్తుడు అడిగి వెళ్ళాను. మా గుడి కాడికి వచ్చి రాడు. గుడి చుట్టూ తిరిగినాడు. మరి ఉల్లవన బతిరన్న రాను రాను బతిరన్న రాను వచ్చిండు.
ఒరే తమ్ములారా, ఈ మహాదండమనగా మూడు గుళ్ళు కనబడతాయి.
అన్నా కనిపిస్తాను.
ఇది మనగా ఏ దేవుని గుళ్ళో, ఏ భగవంతుని గుళ్ళో, ఏ ఒక్క స్వామి గుళ్ళో మనకైతే తెలియదు. రే తమ్ముడాని, ఈ ఒక దేవుడున్న కాడి దయ్యం రాదు, ఒక రాక్షసి రాదు, ఒక భూతం రాదు.
అన్నయ్య ఓ అన్న, ఇగో నువ్వు గుళ్ళలో నువ్వు ఉండు.
తమ్ముడాని ఆ బత్తిరన్నా
ఇక్కడ మనగా ఈ సిరిమల్లె తోటల్లో నాగమల్లె తోటల్లో పళ్ళు ఫలాలు ఉన్నాయి. ఈ పళ్ళు ఫలాలు నింపుకుంటే మేము అనుభవం చేస్తాం. అదిగో నిన్ను బాధ పెట్టించినా మాకేం రాదు అని నలుగురు దంగాలు మనగా తోటలో పోయిర్రు. అదిగో ఉలవల వత్తిరన్నా, అదిగో మునుపులశాలి, అదిగో భార్యశముడు, అదిగో శివదంగమయ్యా, అదిగో యానిచి కర్మ వస్తుందో, యానిచి మనగా దెయ్యం వస్తుందో, అదిగో దేవరొస్తుందా, అదిగో కామని వస్తుందా, మోహిని వస్తుందా అని మనగా నగా నాలుగు వస్తాలు చూసుకుంటా గనగన గంటలు కొట్టుకుంటా హోమం చెంపులు పట్టుకుంటా ఆ పాత గుళ్ళల్లో సంగమయ్యా శివుడు వచ్చిరన్నా. మరి నాయనా ఉలవల వచ్చిరన్నా పాత గుళ్ళల్లో గనగన గంటలు పట్టుకుంటా బొమ్మ శంకులు పట్టుకుంటా అనగా ఉన్నాడే శివజంగమయ్యా. అదిగో గనగన గంటలు బొమ్మ శంకులు ఎప్పుడు పట్టిండో శివజంగమయ్యా. అదిగో కంఠనాదములు శంఖనాదములు గుల్లల్లో ఉన్నాడే అయ్యా గదవీర సోమల్లో
ఓ దేవా
ఇక సక్కనొక్క దేవుడు కళ్యాణ కదవీర సోమన్న అంటే నీతి గల్ల దేవుడు, సకల గల్ల దేవుడు, మైమ గల్ల దేవుడు, నీసు ముట్టన దేవుడు, నియమతోడు ఉన్నాడు, కంసు ముట్టన దేవుడు, కళాకాంతితో ఉన్నాడు దేవుడు, కళ్యాణ దేవుడు. ఏందిరా నా గుళ్ళలో గనగన గంటలు కొట్టిర్రు, ఓమో శంకులు పట్టిర్రు. ఎవరాని చూసేవరకే గానాడు మనగా ఎవరయ్యా? ఏ దొనకొండ నుంచి మనగా వలరాదు మనవడు, అదిగో ఉలవదేవి మనవడు, పోనురాదు కొడుకు, అదిగో సిద్ధిదేవి కొడుకు, అదిగో ఉల్లవల వచ్చిన వనుపున్న శాలి కాశీకంఠ సంగమయ్య కదిలి వచ్చి కాశీబాటల కళ్ళుగా మైనమ్మి నడవన కళ్యాణ వచ్చుడు శివదంగమయ్య. అదిగో సంగమయ్యకెళ్ళి చూసేవరకే అయ్యి కళ్యాణ దేవుడు అమ్మో సమరపోతాడమ్మో
దేవుడు
యా కళ్యాణ దేవుడు.
ఏ కళ్యాణ దేవుడు మనగా సంబరం పోయిండు, అదిగో సంతోషం పోయిండు. రాఘవ, ఈ రాస రాసిన వారు ముత్తురాజు వారు ముచ్చమంటి కులము, మునిరాజుల కులము, పగడమంటి కులము, పాండవుల కులము. అదిగో కళ్యాణములు మనగా ముత్తురాజు వాళ్ళ ఇళ్ళలో పెరుగుతున్నారు. కాటమరాజు పాపమ్మ ఏ 7 ఏళ్ల కొడుకును మనగా 3 నెలల బిడ్డని సాదంగా పేంచంగా సాదంగా పేంచంగా 3 నెలల బిడ్డ పోయి పాయిరముల పాపమ్మ 12 సంవత్సరాల బాలమైంది. 7 ఏళ్ల కొడుకు పోయి మనగా 14 ఏళ్ల కొడుకు అయిండు కాటమరాజు. కాటమరాజు మనగా పెరిగి పెద్దవాడు అవుతాడు. పెరిగి మనగా పెద్దవాడు అయినాక ముత్తరాశి వల్ల అమ్మాయిని తీసుకొచ్చి మనగా కాటమరాజుకు పెళ్లి చేసే వంతన వస్తుంది. అది కాకుండా కానీ ముత్తరాశి వల్ల అబ్బాయిని పట్టుకొచ్చి మనగా ఈ ముత్ర గుల్లల్లో మనగా పాయిరమల పాపను పెళ్లి చేసే వంతన వస్తుంది. దేవుడు కళ్యాణ దేవుడు అనగా ఏ బలగం వస్తారో, ఏ బంధుత్వం వస్తారో, ఏ చుట్టాలు వస్తారో, ఏ పక్కాలు వస్తారో, అయ్యో ఎవరి పంగ అలగపోవాలి, ఎవరి గోత్రం అలగపోవాలి, ఎవరి వంశం అలగపోవాలి. అదిగో అటువంటి మనగా ఎవరి పందిరి మనగా ఎవరి వంశం అలగపోవాలి, ఎవరి గోత్రం అలగపోవాలి. ఇలా ఉరమాన చెక్క పరమాన హత్తులు, పరమాన చెక్క ఉరమాన హత్తులు. ఇలా రామా ముత్రాశులకు గొల్లలకు అనగా కచ్చ మొత్తు కలిసింది మా ఎక్కువ అంటే అది ఇయ్యం పొత్తు కూడా కలిసిపోతుంది. ఆహా, అన్నదమ్ముల వరుస పోయి బాబా మడతల వరుస అవుతుంది. ఇవాళ కాటమరాజు అనగా పాపమ్మని అనగా పుట్టించింది కళ్యాణములే నేనే. అదిగో పెద్దిరాజు పెద్ద దొనకొండ ఊరు నుంచి అనగా చుట్టాల పక్కన ఎడవాసి అదిగో కళ్యాణ రమ్మన్నది నేనే. నేనే రమ్మంటే కాలు కాలు కొట్టుకుంటా కళ్యాణం వచ్చి కోరంత కోర కొడుకును కన్నాక పిల్లపోతుంది వాళ్ళు బిడ్డను కన్నాక కొడుకు పుట్టిన 7 ఏళ్ల వరకు బిడ్డ పుట్టిన 3 నెలల వరకు మర్రోయి మరి అక్క దగ్గర మరి ఆ ఏళ్ళకుంటా అరగంట నడు వద్దిమాను అద్దిమాను కోడల్లా యాదవ పెద్దిరాజు మనగా పక్షుల మీద విద్య వచ్చి ఆ అరికాలు పుట్టవచ్చు బాణం నాటి అరివోని పెద్దిరాజు కళ్యాణం మన్నమయ్యాడు. అది ఓ కాటమరాజు పాపం ఏమన్నా తీసుకుపోతున్నాడు బలగం ఉన్నారా? ఏ బంధుత్వం ఉన్నదా? అదిగో చుట్టాలు ఉన్నారా? అదిగో పక్కాలు ఉన్నారా? అదిగో.